అండ్ ఇంత మంచి మ్యూజికల్ హిట్ అందించారు కదా, డెఫినెట్ గా సినిమా చూసిన వాళ్ళందరూ కూడా మ్యూజిక్ అయితే చాలా చాలా బాగుందని చెప్పొచ్చు. నాకు కూడా లిటరల్లీ సినిమా చూసిన తర్వాత అరే భలే వెళ్ళిపోయింది కదా, బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది, ఎక్కడ బోర్ కొట్టలేదు అనిపించింది. ఈయన మ్యూజిక్ వింటే ఎవరు కూడా ఫస్ట్ టైం అని అయితే అస్సలు అనుకోరు. శశాంక్ తిరుపతి గారు ఎక్కడున్నా సరే స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. చూస్తానికి చిన్నోళ్ళు ఫ్రెష్ ఫేస్ అనుకుంటాం కానీ మ్యూజిక్ లో మాత్రం మామూలుగా ఎరగతీయలేదు. యూత్ ని బాగా కనెక్ట్ చేసేటట్టుగా అంత బాగా మ్యూజిక్ అయితే అందించారు. And
With the best music, songs, background music and everything. Thank you, Shashank. Big clap to him. ఖచ్చితంగా hero of the movie వచ్చేసి శశాంకే. That's number one.
వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు. ఈరోజు మేము ఈ మ్యూజికల్ హిట్ సక్సెస్ మీట్కి రావడానికి మా డైరెక్టర్ గారు కూడా చాలా కష్టపడ్డాడు. ఆయన ఈ విధంగా స్క్రీన్ మీద తీసుకురావడానికి అహర్నిశలు కృషి చేశారు. ఆయనకు తోడుగా మ్యూజికల్ హిట్ ఇవ్వడానికి శశాంక్ గారు చాలా కష్టపడి నిజంగా సక్సెస్, శ్రీరామ్ చెప్పినట్టు first place goes to Shashank.
Shashank Tirupati ఇంకా మన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మీరే అందరూ మాట్లాడుకుంటున్నారు. Is the hero of the movie. First day నుంచి తనకి నేను చెప్తున్నాను, ఈ సినిమాలో మనం అందరం కొత్త వాళ్ళం. ఈ సినిమాకి పెద్ద హీరో ఉన్నది ఒకటే, అదే మ్యూజిక్. అదే మనం జనంలోకి తీసుకెళ్తుంది అనుకున్నాము. అదే ఇప్పుడు తీసుకెళ్ళి ఈరోజు సోల్ఫుల్ మ్యూజిక్ ఇచ్చేసింది. దానికి thank you so much అండి అందరికీ. శశాంక్, thank you.
సంగీత దర్శకులు గారు శశాంక్ తిరుపతి గారు, ఆయన గురించి మేము సెట్లో మేము చాలాసార్లు, యాక్చువల్లీ నేను మోక్ష, ఆయన వచ్చిన సెట్కు చాలా తక్కువ సార్లు వస్తారు. ఆయన అంటే హీస్ వెరీ బిజీ కదా, రికార్డింగ్ స్టూడియోలో మ్యూజిషియన్స్తో అంటే <laughs> బిజీ. నేను మోక్ష తను వచ్చిన ప్రతిసారి ఆయనతో అసలు సార్ సార్ అని డ్యాన్స్ చేసుకుంటూ మేము అసలు చాలా, it was amazing. సెట్లో ఉన్నప్పుడు కూడా మాకు ఒక అంచనా ఉన్నది, కానీ నిన్న సినిమా చూసిన తర్వాత మేమే మా ఎక్స్పెక్టేషన్స్ మించి వచ్చింది. మేము మా పర్ఫార్మెన్సెస్ అయినా విజువల్స్ అయినా అంత ఎంత బాగా కాంప్లిమెంట్ చేశాయంటే అది మేము మాటలో చెప్పలేదు, మీరు అందరూ విన్నారు. అందుకే ఈరోజు it's musical soulful musical hit. So Shashank గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఇంత మంచి మ్యూజిక్ మాకు ఎప్పటికీ ఉంటుంది మా జీవితంలో. Thank you.
And Prem Garu, you have painted a picture. Shashank Garu, you have elevated the movie. You have given the soul to the movie. And the Pran Pratishtha you have done in the movie. You have added prana. So, and
అలాగే ఇంత మంచి సోల్ఫుల్ మ్యూజిక్ హిట్ అందించినటువంటి మన మ్యూజిక్ డైరెక్టర్ తో కూడా మాట్లాడించేద్దాం. సో శశాంక్ తిరుపతి గారు ఫర్ the first time చేసినప్పటికి కూడా ఫస్ట్ టైం చేసినట్టు అస్సలు అనిపించలేదు. సెంటర్కి వచ్చి మాట్లాడండి.
వచ్చినందరికీ thanks. Thank you so much. మేము అసలు మా సైడ్ నుంచి వర్క్ చేసుకుంటూ వెళ్ళాము, బట్ ఇంత ఇంత రెస్పాన్స్ వస్తుందని మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ మా ప్రొడ్యూసర్ సార్కి, మేడంకి చాలా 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 బిగ్ thanks. మమ్మల్ని నమ్మి, నమ్మాల్సిన అవసరం లేదు యాక్చువల్గా, మేమందరం కొత్త కాబట్టి, బట్ మమ్మల్ని నమ్మి ఇంత బాధ్యత మాకు అప్పచెప్పినందుకు చాలా చాలా thank you sir. మీరు లేకపోతే అసలు ఇంపాసిబుల్. అంటే ఇప్పుడు అందరూ అప్లాజ్ ఎంత ఇస్తున్నా సరే ఇది జనాల వరకు రీచ్ అవ్వడానికి మీరు చేసిన హెల్ప్ చాలా పెద్ద help. Thank you, thank you so much sir. And director, మేము ఆల్మోస్ట్ ఒక 9 ఇయర్స్ అనుకుంటా, 9 ఇయర్స్ నుంచి మేము రూమ్మేట్స్. అన్ని సినిమాలకి కలిసి వెళ్ళే వాళ్ళం, కలిసి తిరిగే వాళ్ళం. సినిమా చూసి ఇది ఇలా చేస్తుంటే బాగుండేది, ఇది ఇంకా ఇట్లా చేస్తుంటే బాగుండేదేమో, ఇది చాలా బాగుంది కదా, మనకి ఇట్లాంటి సినిమా పడితే ఎంత బాగుండేది అని చాలా సినిమాలకి మేము డిస్కస్ చేసుకునే వాళ్ళము. అండ్ ఫైనల్గా మా మూవీ వస్తుంది అని అనేసరికి తను నమ్మలేకపోతున్నాడు, నేను నమ్మలేకపోతున్నాను. సినిమా ముందు రోజు ఫుల్ కళ్ళ నీళ్ళతో వచ్చాడు నా దగ్గరికి. తను చూసి నేను ఫుల్ ఎమోషనల్ అనమాట. నిన్న మూవీ అయింది, ఇంటర్వెల్లో మా ఫాదర్ ఎక్కడ కూర్చున్నారు, నేను ఎక్కడ కూర్చున్నాను. ఆయన నా దగ్గరికి మొత్తం కళ్ళంతా ఇట్లా తడిసిపోయి నా దగ్గరికి వచ్చారు. అప్పుడు ఓకే, యా పర్లేదు బాగానే చేసినట్టున్నావు అని అనిపించింది. అండ్ ఆకాష్, నేను మ్యూజిక్ బాగా ఇవ్వాలి అని అంటే నీకు వచ్చేలోపే నేను నా సైడ్ నుంచి నేను బెస్ట్ ఎంత చేయగలను, నేను చేసే నీ దగ్గరికి తీసుకొస్తాను ఎప్పుడు చెప్పేవాడు. సో ఈరోజు మ్యూజిక్ బాగా రావడానికి రీజన్ తను తీసిన విజువల్స్, కెమెరామెన్ మన ప్రేమ్ కానీ, నెక్స్ట్ మన యాక్టర్స్ మోక్ష గారు, మీరు చేసిన డ్యాన్స్ ఫస్ట్ నాకు తెలిసి నా సాంగ్స్కి డ్యాన్స్ చేసిన ఫస్ట్ పర్సన్ అనుకుంటా. యా, ఎడిట్లో పోయినట్టుంది, but still you did really good. And మిమ్మల్ని అకంపెనీ చేసినటువంటి మన కథానాయకుడు గారు, వీళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ వల్లనే నేను అంత బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయడానికి నాకు స్కోప్ దొరికింది. Really thank you, thank you, thank you sir. And మన డైరెక్షన్ టీమ్ కానీ ఆకాష్, అన్వేష్ ఎక్కడ ఉండాలి, నీ గురించి చెప్తా అని చెప్పాను నా హార్ట్ అని.
సో యా, అందరూ చాలా సపోర్ట్ చేశారు. చాలా స్మూత్గా అయిపోయింది వర్క్. టైం తీసుకున్నాము. ప్రొడ్యూసర్స్ గారు నాకు తెలిసి ఎప్పుడైనా తిట్టుంటారు, ఈడేంటి ఎంత టైం తీసుకుంటున్నాడు అని. బట్ స్టిల్ వెయిట్ చేసినందుకు చాలా చాలా thank you so much sir. Madam మీకు కూడా, సార్ మీకు. మమ్మల్ని నమ్మి మాకు ఇంత బాధ్యత చెప్పారు. కొంతవరకు మేము అచీవ్ చేసామేమో అని అనుకుంటున్నాము. Thank you, thank you so much.
Thank you అండి. చాలా మంది ఇప్పటికీ లూప్ లో వింటున్నారు మీ పాటలను, అంత బాగున్నాయి. సో ఇంకా ఆలస్యం
సినిమా మ్యూజికల్ హిట్ బాగుంది. సినిమా చూస్తున్నంతసేపు సినిమాలో మ్యూజికే కనపడుతుంది. చాలా చిన్న చిన్న మాంటేజ్ చాలా జాగ్రత్త తీసుకుని చేశారు. ప్రతి ఫ్రేము పెయింటింగ్ లాగా ఉంది, చాలా డీటెయిలింగ్ ఉంది, చాలా కష్టపడ్డారు. మీ కష్టం అనేది ప్రతి ఫ్రేమ్లో తెలుస్తుంది. మీరు పడ్డ ప్రసవ వేదన ఏదైతే ఉందో నాకు తెలిసి మ్యూజిక్ డైరెక్టర్తో కూడా పడిచ్చారంటున్నారు.
తను చెప్పాలి.
సార్ చెప్పండి, ఆయన నిద్రపోనిచ్చాడు మిమ్మల్ని?
అంటే కంఫర్టబుల్గానే వర్క్ చేసాం సార్. ఆల్మోస్ట్ 2022 నుంచి వర్క్ చేస్తున్నాం కాబట్టి టైం తీసుకున్నాము. కాల్ చేసేవాళ్ళే కానీ నేను కొంచెం నువ్వు ఫోన్ చేసినా అయ్యే టైంకి అయితే తప్ప.
మ్యాక్స్ డైరెక్టర్ ఫీల్ అయిపోతారు స్టోరీలో ఇన్వాల్వ్ అవ్వలేదు.
లేదు సార్, అంటే తనతో నాకు జర్నీ 9 ఇయర్స్ నుంచి, మేము షార్ట్ ఫిల్మ్స్ నుంచి జర్నీ చేసుకుంటూ వచ్చాము. సో what he knows, తనకి తెలుసు నాకేం కావాలి అన్నది ఈజీగా. అంటే తనతో నేను వర్క్ చేయడానికి కూడా కారణం అదే. నేను ఇప్పుడు ఒక సీన్ చెప్పినా సరే దానికి ఇలాంటి ఇన్స్ట్రుమెంట్ అనుకుంటున్నాను అనే లోపే తను ఇది పెడదాం, ఈ ఇన్స్ట్రుమెంట్తో వెళ్దాము, సో ఈ ఫీల్ వెళ్దాము. బేసిక్గా తను సైలెన్స్ ఎక్కువ నమ్ముతాడు. Music is like silence, silence and music నేను చాలా నమ్ముతాను. సో దాంట్లో బాగా ఇద్దరం సింక్ ఉంటామండి.
మీరు ఎట్లయితే ప్రేమలో లోతుగా మునిగిపోయారు ఆయనకి తెలియదు కదా, ఆయనకి ఎట్లా నింపారండి?
అంటే స్టోరీ నరేట్ చేశాడు ఫస్ట్, తర్వాత విజువల్స్ ఎప్పుడైతే తీసుకొచ్చారో ఫస్ట్ నాకు వదిలేస్తారు ఇంకా, లైక్ నువ్వు చూడు మూవీ, నీకేం ఫీల్ అనిపిస్తుందో దాన్ని బట్టి వర్క్ చేయి అన్నట్టు చెప్పేవాళ్ళు అనమాట. ఫస్ట్ డ్రాఫ్ట్ ఏదైతే ఫినిష్ చేశానో ఆల్మోస్ట్ అన్నీ ఫస్ట్ నేను నాకు తెలిసి ఇంట్రో సీన్, నేను హీరోయిన్ ఇంట్రో సీన్ వర్క్ చేశాను నేను. అది వర్క్ చేసి నేను వచ్చేస్తాను ఈరోజు, నాకు ఆగట్లేదు, చూపెట్టాల్సిందే అని వచ్చాడు. అబ్బా ఇప్పుడు సరే ఏదో ఒకటి ఇది బేసిక్ వర్క్ అయితే అయింది కదా అన్నట్టు చూపించాను. కామ్గా వెళ్ళిపోయాడు. ఇంకా వెళ్ళిపోయి వాళ్ళ ఆఫీస్లో చెప్తున్నాడు అనమాట, శశాంక్ అసలు పిచ్చి పిచ్చి చేస్తున్నాడని. So but it was good.
Sir okay sir, cinema.